ఈ వీడియో చూసే ఒక కారణం మీలో కొంత నిరాశ ఉంది. మీరు ప్రశ్న స్తుంటారు, నా జీవితం ఇలా ఎందుకు ఉంది? ఇది మీలో మార్పు తల కౌంట్ చేయడమంటే అనుకుంటున్నదే. మార్పు అంటే ఎంత పెద్దది అని అనుకుంటున్నారా? ఇది చిన్న సులభమైన నడకల ద్వారా మొదలవుతుంది. మొదటగా, మీ లక్ష్యాలు స్పష్టంగా. మీరు ఏమి సాధించాలి అనుకుంటున్నారు? రాబోయే ఆరు నెలలలో మీకు ఏమి చేయాలనుకుంటున్నారు? మీరు ఈ మార్పులను తీసుకుంటే, ధైర్యం పెరుగుతుంది. అది మీ జీవితం మార్పుకు మౌలికమైన అడుగుల. మీరు ప్రాథమిక లక్ష్యాలను దృష్టిలో పెట్టండి. ప్రతిరోజు కొత్తగా నిర్ణయాలు చేయటానికి మొదలు పండి. ఉదాహరణకు, ప్రతిరోజూ క్రీడలు చేయడం లేదా పుస్తకాలు చదవండి. ఈ విధంగా, మీరు ఎంత చక్కగా మారారు చూపిస్తారు. సంతృప్తి అందించేది చిన్న మార్పులు మాత్రమే. వాస్తవానికి, ఈ అన్ని మార్పులు మీ జీవితాన్ని అతితెలివ చేయగలవు. తరువాత, మిమ్ముల్ని ప్రశ్నించండి, మీరు మారడానికి సిద్ధమా? సరే. ఈ మార్పు మీలోని శక్తి కనుగొనండి.
మీరు ఈ వీడియోను ఉత్సాహ వస్తువుగా మళ్లీ సమీక్షించండి. విజయానికి మేం అనులు చేసే మార్పులు మిమ్మల్ని అద్భుతంగా చేస్తాయి. ఇప్పుడు మీ ప్రయాణం ప్రారంభించండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు, ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు. మీ జీవితంలో కుదురుకున్న సమస్యలు మరియు సాహసాలు మీకు ప్రశ్నలు వేస్తున్నాయా? నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని ఆలోచిస్తున్నారా? మీరు ఒంటిపోవడానికి పర్వాలేదు. ఈ వీడియోలో మనము మీ జీవితం ఎలా మార్చుకోవాలో చర్చిస్తాము. మీ అనుభవాన్ని మార్చే కొన్ని ముఖ్యమైన దశలను మీతో పంచుకుంటాము. మొదటి దశలో, మీరు సంతోషం పొందాలంటే, మీ చుట్టూ ఉన్న కారణాలను అర్థం చేసుకోవాలి. మీరు మీ అర్థాన్ని మరియు లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ధారించుకోవాలి. ఎక్కడి నుండి మొదలు పెట్టాలో తెలుసుకోండి. రెండవ దశలో, మీ జీవితం మారడానికి మార్గాలను చూడండి. శ్రద్ధ ప్రయత్నాలను, కొత్త విషయాలను, నిర్ణయాలను తీసుకోవడం మొదలుపెట్టండి. ఇది మీ చుట్టూ ఉన్న దృష్టిని మార్చుతుంది. మూడవ దశలో, ప్రతిరోజు కష్టపడి ముందు కదులుతుంది. రోజువారీ చిన్న విజయాలు మీను ప్రోత్సహిస్తాయి. ఇది దృష్టిని మెరుగుపరుస్తుంది. ఈ దశలను అమలు చేస్తే, మీరు మీ ఆత్మాభిమానాన్ని పెంచుకుంటారు. మీరు ఇంకా మీ జీవితాన్ని మార్చే కొత్త మార్గాలను కనుగొంటారు. ఉదాహరణకు, మీరు మీ స్నేహితులతో మరియు కుటుంబంతో సమయాన్ని గడిపితే, మీరు ఆనందాన్ని మరియు సద్విభక్తిని పొందవచ్చు. చిన్న చిన్న సంఘటనలను గుర్తించడం చాలా ముఖ్యం. తీరానికి వస్తున్నాం. మీ జీవితాన్ని మార్చడం కష్టమైన పని అయితే, ఇది మీకు చేసే మార్గం కావాలి. మీ అనుభవాలు మార్చడానికి కొంత సమయం అవసరం. మీ జీవితంలో మార్పు తీసుకునేందుకు మీ భావాలను జాగ్రత్తగా పరిశీలించండి. ఒక రోజు ఒక చిన్న ప్రమాణం మన జ్ఞానం పెరగడానికి సహాయపడుతుంది. మీరు ప్రారంభించడానికి సిద్ధమా? లక్ష్యాన్ని పూర్తి కోసం ఈ మార్గాలు అనుసరించండి. ప్రతిరోజు మీ స్వంత జీవితానికి కొత్త త్రోరుకాల్ కనిపెట్టండి. ఇప్పుడు, ఈ వీడియోను మీకు అనుకూలంగా తయారు చేస్తే, దయచేసి స్వీకరించి ఆశ్రయం చూపండి. మీ ప్రయాణాన్ని మేము మీతో పంచుకోవాలనుకుంటున్నాము.
మీరు ఎప్పుడైనా విజయానికి దిగే మొదటి అడుగు వేయడానికి భయపడారా? మనలో చాలా మంది ఫెయిల్యూర్ పట్ల ఉన్న భయం వల్ల ముందుకు వెళ్ళడంలో ఆగిపోతారు. ఈ రోజు మనం తెలుసుకుందాం, నెగ్గడం అనేది పోతేడన్నప్పుడు నిజమైన ఓటమి ఏమిటి? గుర్తుంచుకోండి, ప్రతి విజయం వెనక వేల నిరాశలు, ఫెయిల్యూర్స్ ఉంటాయి. మీరు ప్రయత్నించకపోతే అది నిజమైన ఓటమి. ప్రతి నష్టానికి అది మనకు కొత్త పాఠాలు నేర్పిస్తుంది. ఫెయిల్యూర్స్ పట్ల మన ధోరణి మార్చగలిగితే మన విజయాలను పట్టించగలము. ముందు పెడితే నాలుగు ముఖ్యమైన ధోరణులు మనలో నెగ్గడానికి సహాయపడతాయి. మొదటిది, మనకు నమ్మకం ఉంచాలి. మనం ప్రయత్నించాలి, చేపట్టాలి, మాత్రమే ఫలితాలపై దృష్టి పెట్టాలి. రెండవది, అపరిచిత ప్రాంతాల్లో అడుగు పెట్టాలి. మనం కొత్త భావాలతో మనము ఎదగడం, మరింత నేర్చుకోవడం సాధ్యం అవుతుంది. మూడవది, పాజిటివ్ ఆలోచనలతో ముందుకు సాగాలి. తప్పుడు ఆలోచనలు మణిగీడుతో మినిమో చేయడం మూల కారణం. చివరిది, మన ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడాలి. మాట్లాడడం, అనుభవాలను పంచడం వల్ల ఒంటరితనాన్ని తగ్గించవచ్చు. ఇప్పుడు ఈ విషయాలను ఒక వాస్తవ ఉదాహరణతో చూడండి. ఒకసారి ఒక ప్రముఖ పరిశోధకుడు చాలా ఫెయిల్యూర్ల పట్ల నెత్తినివాడు. అతను ప్రతి ఫెయిల్యూర్ నుంచి కొత్తగా నేర్చుకుని చివరకు విజయం సాధించాడు. అతని అనుభవం మనకు తెలియజేస్తుంది, పోతంటే మీరు ఓడిపోతేనే కాదు, ఇది మీ ప్రయోజనానికి ప్రత్యేకమైన దిక్కు.
లక్ష్యాలను ఎల్లప్పుడూ ప్రాధాన్యపరిచేరు. మీరు ఈ రోజునే ప్రయత్నించడానికి సిద్ధమయ్యారా? ఫెయిల్యూర్స్ మీకు మాత్రమే విద్యా విషాదం కాదు, అవి విజయానికి ముందడుగు కూడా. మన ప్రయత్నాలను కొనసాగిద్దాము. మరింత సమాచారం, ప్రేరణ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు నేడు విజయాన్ని సాధించడానికి ప్రయత్నించాలని చేసిన కార్యాలే నవంను మీ జీవితం పట్ల ధైర్యంగా. ఎవరూ మీ మీద నమ్మకం పెట్టరు. మొదటి ముందుకు రావాలని నమ్మకం అవసరం. మీరు కృషి చేస్తే మీకు సాధ్యం కావాలి. సంకల్పం మీను ప్రేరేపించి మీ లక్ష్యాలను చేరుస్తుంది. ఒకటి, మీపై విశ్వాసం పెంచుకోండి. ఈ చర్య తొలి దారిగా మలవుతుంది. రెండు, కమిట్ అవ్వండి. కష్టపడండి. ప్రతి సందర్భంలో అది అవసరం. మూడు, మా కలలపై దృష్టి పెట్టు. వీటిని గడ్డు సందర్భాల్లో చూసే ఆసక్తి పెరుగుతుంది. నాలుగు, మీకు కావాల్సినది తెలుసుకోండి. మీరు సాధించాలనుకునే లక్ష్యాన్ని నిర్దేశించండి. ఒక ఉదాహరణగా, స్వయంగా ఒక వృత్తికి నిద్రలో ఉండండి. వృత్తి మొదలు పెట్టడం చాలా సంక్లిష్టంగా ఉంటే చెప్పండి. మీరు వృత్తి ప్రారంభిస్తే మీకు మీరు ఒక కష్టమైన దారిపై నడవాలి. కానీ అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకోండి. కొన్ని గంటలు కష్టపడడం తేలికగా అనిపించే పంథా కనబడవచ్చు. కానీ విశ్రాంతి తరువాత తిరిగి సంప్రదించండి. మీరు మీ మీద నమ్మకంతో నడిస్తే దిగువ ఏర్పడటం ఎప్పుడూ ఉంటదు. ఈ కొత్త అలవాటు నాటికి కష్టమైన ఒక పదం అవుతుంది. సరైన విషయానికి చేస్తూ కొనసాగితే విజయాన్ని అందుకుంటారు. సాగండి. మీరు కలలు కలిగి ఉండండి. ఆపరేషన్ ఐపీకి ఇది సాధ్యం. మీరు మీలో ఉన్న సామర్థ్యాన్ని తెలుసుకుని ఉండి మీకు తెలియచేయాలని ప్రయత్నంలో నిలబడండి. సంక్షిప్తం చెప్పాలంటే నమ్మకం అవసరం. మీరు కృషి చేసినప్పుడు విజయం తప్పనిసరిగా వస్తుంది. మరుగు దశలు, విశ్రాంతి తీసుకోండి. మీ వృత్తిని కనుగొనాలి. మీ కలలు వదలను నమ్మండి. ఇప్పుడు మీ పరిచయాన్ని ప్రారంభించండి. మీ విజయం కోసం కొంచెం సులభమైన మార్గాలను వేరుగా చూసిన వెంటనే మీ ఆధారం వేయండి.
మీరు ఇక్కడ ఉన్నారు అంటే మీరు మీ జీవితాన్ని మార్చాలనుకుంటున్నారు. బాలీవుడ్ సంగీత మాస్టర్ ప్రలోభం అని భావించవచ్చు. కానీ నిజానికి మోటివేషన్ తాత్కాలికమైనది. ఇది మీ అభ్యాసానికి, రోజువారీ పనులకి కొంత పుష్కలాన్ని ఇస్తుంది. కానీ డిసిప్లిన్ ఉండాలి. ఇప్పుడు మీకు కావలసినది జ్ఞానం కాదు, వ్యాసకర్తలు కాదు, కానీ ప్రణాళిక అవసరం. ప్రణాళిక చేయండి. ప్రతిరోజూ మీ సాధనలో ఉన్నట్టు చూసుకోండి. ఇది చాలా ముఖ్యమైనది. మీరు ప్రతిరోజూ ఒక్క ఒక శాతం మెరుగు పొందాలనుకుంటున్నారా? సరే, మునుపటి రోజుపాటు ఒక శాతం మెరుగుపడండి. మీరు మహాలయం వద్ద ఇది చక్కగా చేయవచ్చు. దీన్ని నిద్రపోవచ్చు, అలసటగా ఉండవచ్చు, అలాగే ప్రతిరోజూ మీరు మంచిగా చూడండి. సరే, తాజాగా అభ్యాసం మీకు తెలుసా? ప్రతిరోజూ ఒక చిక్కటి అడుగు వేయండి. మీ ఇష్టమైన భాషలో మాట్లాడి, సాహిత్యం చదవండి, లేదా కొత్త పునరావృతాలు నేర్చుకోండి. ఇవన్నీ అందులో ఉన్నాయి. చిన్న అడుగులు అంత ముఖ్యమైనవి. మొదటి దశలో మీరు కేవలం ఒక అడుగు వేస్తున్నారు. కానీ మునుపటిసారి మీరు చేస్తున్నప్పుడు అది అలవాటు అవిస్తుంది. మీరు సోమవారం తయారు చేసినా శుక్రవారం నాటికి అవసరమవుతుంది. ఇదే మార్గం. మీ సమర్థత ప్రతిరోజూ మీ గురించి ఉంది. మెరుగుదల శాశ్వతం. మీరు చాయిస్లు ప్రతిరోజూ మీకు కలిగే ప్రయోజనం అర్థం చేసుకోవడం ప్రారంభించండి. మీరు ప్రతిరోజూ మీరు కాలని ప్రయత్నిస్తున్నప్పుడు అది ఒక శాతం కాదు, కానీ సంవత్సరాంతం మీరు మూడు వందల అరవై ఐదు శాతం వృద్ధి పొందవచ్చు. ఇక ఈ మొత్తం ప్రణాళికను అనుసరించండి. మీరు మించిన అత్యుత్తమ సారాన్ని పొందడంలో ప్రజలు కంటే పాటు కొనసాగి కొత్త అడుగులు తీసుకోవడం వలన కొత్త మార్గాలను చేరుకుంటారు. మీరు ఇప్పుడు మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. మీరు మీ కష్టమని గుర్తించాలి. ఈ రోజు నేను ఏమి చేయగలను? ముఖ్యమైనది, ఉన్న పంకాలను చూడండి. మీ స్వీయాభిమానాన్ని పెంచండి. ప్రతిరోజు మనం పరిస్థితులను పక్కన పెడతాము, కానీ మీ డిసిప్లిన్ మీ కీలకంగా నిలబడుతుంది. చివరిగా, నా ప్రియమైనవి, మీరు ఈ వీడియోను ఉంచండి మరియు మీరు షేరింగ్ చేయండి. ఇక్కడ మీ అనుభవాలను సదా పంచుకోండి. తదుపరి అడుగులో మీ మార్గాన్ని వేళ్లతో చూపండి. మీ కష్టాలను మించి.
మీరు ఈ క్షణంలో ఏమి చేయాలనుకుంటున్నారు? మీరే మీ నిర్ణయాన్ని తీసుకోండి. ఈ నిర్ణయం మీ జీవితాన్ని మార్చగలదు. మరియు ఇది కేవలం మొదట మాత్రమే. ఇంకా ఆలస్యం ఉండదు. ఇంకా మీరు ఉన్నారు మరియు అవకాశాలు ఉన్నాయని గుర్తించండి. మీ కలలు మీ హృదయాన్ని పిలుస్తున్నాయి. సరిగ్గా ఇప్పుడు సరిగ్గా ఒక నిర్ణయం తీసుకోండి. మీరు ఏమి చేయగలరు? ప్రత్యేకమైన మార్గాలను అన్వేషించండి. ఆజ్ఞలను అనుసరించండి. ప్రతి ముందడుగు మీకు విజయాన్ని చేరుస్తుంది. దీనికి దారితీసే పాఠాలు ఉన్నాయి. మీరే అవి మోసే దారిలో కీలుకవన్నారు. మీరు సాధన చేస్తే మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. మీరు మరలా జవాబు ఇవ్వలేకపోతే అదాదు. ఇప్పుడు ఒక ఉదాహరణ గురించి మాట్లాడుకుందాం. ఒక వ్యక్తి తన కలలను అనుసరించే నిర్ణయం తీసుకున్నాడు. అతడు తనకు ఇష్టమైన ఫీల్డ్లో చేరాడు. అతని సమయాన్ని మరియు శ్రమను సమ అర్పయిసున్న చడం మొదలైంది. ఈ క్రమంలో అతనికి అనేక విఫలాలు ఎదురయ్యాయి. కానీ అతడు ఆగని, ఆరు లేకుండా పోకుండా ముందుకు పోయాడు. చివరకు అతను తన లక్ష్యాన్ని సాధించాడు. ఈ క్రమంలో పెరుగుతున్న విలువలు ఇనుములు ఉండేవి. ఇప్పుడు మీ ముందుకు దారులు తీసుకోండి. మీ కలలు మీ చేతుల్లోనే ఉన్నాయి. సరైన నిర్ణయం తీసుకోండి. పెన్షన్ ఉన్న కొన్ని విషయాలను గుర్తించండి. ప్రతి క్షణాన్ని ఉపయోగించండి. మీరు ఎంతటివారో మీరు మీ సాంకేతికతని పెంచాలి. మీరు ఆలోచించినంత త్వరగా సాధించవచ్చు. విజయం ఇప్పుడే ప్రారంభమవుతుంది. మరి ఆలస్యం ఎందుకు? మీ విశ్వాసాన్ని సృష్టించండి మరియు అది ఇలా జరుగుతుంది. మీరు ఉండే ఉత్పత్తిని మీరుగా పొందుకోండి. మీ విజయం పొందడానికి ఇప్పటికే ఒక దిశ సృష్టించడానికి. ఈ వీడియో మీకు ప్రేరణ ఇవ్వగా ఉంటే లైక్ చేయండి. ఎరుపు రంగు హృదయం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గంట ఈ కీలకమైన మాటలు అవసరమైన వారికి షేర్ చేయండి. మీ విజయానికి మీ నిర్ణయం మానవతాత్మకం. ఇప్పుడే మీ దశ మొదలవుతుంది.